ఓకే, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. మరి నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో భాగంగా మరి కేంద్ర మంత్రి వర్యుల్ని నిర్మలా సీతారామన్ గారిని కలిశారు. కలిసిన దాంట్లో ఆయన ఒక కొత్త ప్రపోజల్ పెట్టాడు. అంటే దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా రాని ఐడియా, అంటే చాలా వినూత్నంగా సంపద సృష్టిస్తూ ఉన్నారు. ఆయన చెప్తా ఉన్నాడు కదా, నేను సంపద సృష్టించి ప్రజలకి సంక్షేమ పథకాలు ఇస్తానని. మరి బహుశా వన్ పర్సెంట్ అదనంగా మరి ఆయన సర్ఛార్జ్, అంటే జిఎస్టీ పైన సర్ఛార్జ్ పెట్టుకునేదానికి వెసులుబాటు కల్పించండి అని సాక్షాత్తు ఫినాన్స్ మినిస్టర్ గారిని మరి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో కోరడం జరిగింది. మరి సంపద సృష్టించడం అంటే ఇదేనానండి? అంటే సామాన్య ప్రజలు, సగటున సామాన్య ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, కేవలం ఇది ఒకటే రాష్ట్రం, దేశంలో ఏ రాష్ట్రం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏది కొన్నా కానీ వన్ పర్సెంట్ అదనంగా ట్యాక్స్ కట్టాలన్నమాట. ఇప్పటికే నిత్యావసర వస్తువులు చంద్రబాబు నాయుడు గారు కుర్చీలో కూర్చున్న తర్వాత సామాన్య ప్రజల యొక్క నడ్డి విరగొట్టారు. బాదుడే బాదుడు కిందన రేట్లు బాది ఉల్లిపాయ టమాటా అయితే సెంచరీ కొట్టేసినాయి. మరి ఇంకా అసలు సామాన్య ప్రజలు ఎలా బతకాల? దీనికి అదనంగా మరి డైరెక్ట్గా ఫినాన్స్ మినిస్టర్ గారిని ఎంత నిస్సిగ్గుగా అడుగుతా ఉన్నారండి. ఆయన చెప్తా ఉన్నాడు, విజయవాడ వరదలు వచ్చినాయి, అతలాకుతలం అయిపోయినాయి, దాని గురించి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక శాతము ట్యాక్స్ కట్టాలి. మరి ఇదేనండి చంద్రబాబు నాయుడు గారు తమరి తాలూకా సెల్ఫ్ ఫైనాన్స్డ్ అమరావతి మోడల్ అని చెప్పారు. మరి ఏం చేశారు అమరావతి మోడల్? సంపద సృష్టించడం అంటే ఇదేనా? ప్రజలపైన ట్యాక్సులు పెట్టడము ఇదేనా సంపద సృష్టించడం అంటే? నాకేదో పూర్వం రోజుల్లో కొంతమంది రాజులు గుర్తొచ్చేవారు, ఇదే సేమ్ టైప్లో సామాన్య ప్రజలపైన పన్నులు వేసి ఖజానాన్ని నింపుకునేవారు. సేమ్ ఇదే పద్ధ పద్ధతి కనబడతా ఉంది చంద్రబాబు నాయుడు గారు వ్యవహార శైలి చూస్తూ ఉంటే. అసలు ఇది ఎక్కడ ధోరణి అని అడుగుతా ఉన్నాం. మళ్ళీనేమో డైరెక్ట్గా ఇవాళ ఈనాడు పేపర్లో రాస్తూ ఉన్నారు. ఈనాడు పేపర్లో డైరెక్ట్గా వెసులుబాటు కల్పించండి అని చెప్తా ఉన్నారు. ఎంత అన్యాయం అండి ఇది. ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించడం అంటే ఇదేనేమో బహుశా. విజయవాడ వరదల పేరు చెప్పి కొన్ని వందల కోట్ల రూపాయలు ఎట్లాగా చందాల రూపేణ కలెక్షన్ చేశారు, దాన్ని ఏ రకంగా ఖర్చు పెట్టారు, దాంట్లో ఏ రకంగా డబ్బులు పక్కదారి పట్టించారు అనేది అందరికీ తెలిసిపోయింది. అది కాక అంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు వస్తుంది, దీన్ని ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తూ ఉన్నారనేది ఒక్కసారి గమనించమని కోరుతాం. ఇది కాకుండా రెండో అంశము, ప్రధానమైన అంశం, కరెంట్ స్మార్ట్ మీటర్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటి అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని, ఈ కరెంట్ స్మార్ట్ మీటర్లు నాకు ఒక సామెత గుర్తొస్తూ ఉంది. ఆ సామెత ఏంటంటే, చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు ఇంగ్లీష్లో ఒక కామాకున్న ఇంపార్టెన్స్ గురించి చెప్పారు. ఒక్కటి ఒక సామెత చెప్తా. ఇంగ్లీష్లో ఒక జడ్జి గారంట ఒక స్టేట్మెంట్ రాసినప్పుడు ఒక అతనికి hang him not leave him అంటే ఒక కామా తీసుకొచ్చి hang him not, hang him not అంటే ఆయన్ని చంపు, ఉరి తీయద్దు, వదిలేయండి అని దానికి అర్థం. హ్యాంగ్ హిమ్ not, not పక్కన కామా పెట్టాలి. ఆయన పొరపాటున హ్యాంగ్ హిమ్ దగ్గర కామా పెట్టారు, అంటే ఉరి తీసేయండి అతన్ని వదలొద్దు అని. అంటే హ్యాంగ్ హిమ్ not దగ్గర ఒక కామా పెడితే హ్యాంగ్ హిమ్ పక్కన ఒక కామా పెడితే ఎంత తేడా ఉందో, అదే రకంగా ఇదే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు ఉరితాళ్ళు అన్నారు. మరి ఇదే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్మార్ట్ మీటర్లు వచ్చేసాయి అన్నారు. అంటే మీరు మాట్లాడితే, మీరు చేసే పనులు ఏదైనా ఉంటే అది తప్పు కాదు, పక్కనోడు చేస్తే తప్పులన్నా? అంటే నాకు అర్థం కావట్లా. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన అంశం చూడండి, రైతు మెడ మెడకు ఉరితాళ్ళు వెయ్యవద్దు, రైతు మెడకు ఉరితాళ్ళు వెయ్యవద్దు అంటే స్మార్ట్ మీటర్లు ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాటలు మాట్లాడిని, ఇప్పుడేం మాట్లాడుతున్నారు?
స్మార్ట్ మీటర్లు వచ్చేసాయి అంటే దాని దానివల్ల ఏదో ప్రజలకి ఏదో న్యాయం జరిగిపోతున్నట్టు, అంటే ఈయన చెప్పిన విధానం అంటే ఇదెక్కడ రెండు నాలుకల ధోరణి అని అడుగుతా ఉన్నా. ఎంత అన్యాయమా! ఇంత అన్యాయంగా మాట్లాడుతూ పైపెచ్చిన ఈ ఐదు నెలల్లో ఈయన చేసిన నిర్వాహకం ఏంటంటే సుమారుగా యాభై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసిన ఘనుడి కిందన మనం పరిగణించాలి. యాభై ఏడు వేల కోట్ల రూపాయలు. ఇదే అసెంబ్లీలో ఐదు నెలలు పోయిన తర్వాత ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో క్లియర్గా తేటతెల్లమైంది కదండి ఈయన ఎన్ని అబద్ధాలు ఆడారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పద్నాలుగు లక్షల కోట్లు, పదమూడు లక్షల కోట్లు నోటుకొచ్చిన మాటలు చెప్పారు. అప్పులు చేసేసారు పదమూడు లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లని. మరి ఇదే అసెంబ్లీలో బడ్జెట్ మీరు పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయామంలో ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సుమారుగా అవే అప్పులు. అంటే గతంలో మీరు చేసిన అప్పులతో కలుపుకుని మరి ఏ రకంగా అబద్ధాలు ఆడారండి? ఇదే చంద్రబాబు నాయుడు గారి నోట్తోనే కదా ఇన్ని మాటలు చెప్పిన వాళ్ళు. మరి ఏ రకంగా ఇన్ని పచ్చి అబద్ధాలు మరి మాట్లాడతారో నాకైతే అర్థం కాలే. ఇది కాకుండా కరెంట్ ఛార్జీల గురించి చంద్రబాబు నాయుడు గారు ఊరూరా ప్రచారం చేశారు. ఏమని ప్రచారం చేశారు? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యమైన కరెంట్ ఇస్తాము, కరెంటు ఛార్జీలు అనేవి పెంచమని చెప్పేసి నేరుగా చెప్పిన మాట ఇదే చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన గెలిచిన తర్వాత మాకున్న లెక్కల ప్రకారం ఆయన పదకొండు వేల కోట్లు పైమాటే పెంచేదానికి ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల పేరు చెప్పి అదేవిధంగా సామాన్య ప్రజలకి ఏ రకంగా ప్రతి యూనిట్కి గరిష్టంగా రూపాయి యాభై ఎనిమిది పైసల రూపాయలు మరి నవంబర్ పదిహేను నుంచి ఈ యొక్క కరెంటు ఛార్జీల యొక్క బాధుడు మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వేయబోతా ఉన్నారు. మరి ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉందండి? అసలు స్కూళ్ళ పరిస్థితి ఏమైనాయండి? చిన్నపిల్లలకి మీరు కనీస పక్షాన ఏదైతే మధ్యాహ్న భోజనం పథకము అసలు నడుస్తూ ఉందా? క్వాలిటీ ఫుడ్ పెడతా ఉన్నారా? స్కూళ్ళ పరిస్థితులు ఏ రకంగా దారుణాతి దారుణంగా తయారు చేశారో అర్థమవుతోంది. మరి ఇది కాకుండా ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో బియ్యం రేట్లు ఎంత ఉన్నాయండి, నూనె రేట్లు ఎంత ఉన్నాయండి, ఇప్పుడు కరెంటు ఛార్జీలు నిన్నటికి నిన్న సాక్షాత్తు అసెంబ్లీలో మరి మీ ఎమ్మెల్యేలు నేరుగా మాట్లాడుతూ ఉన్నారు. ఉచిత శాండ్ అన్నారు, ఆ పారదర్శకత కనబడట్లేదు, లోపం ఎక్కడుందో మరి దాన్ని సవరించాలని చెప్తా ఉన్నారు. ఐదు నెలలు అయింది, లోపం ఎక్కడ ఉంటుందండి? మీ ఎమ్మెల్యేలు మీ ఎమ్మెల్యేలు అనుచరులు యథేచ్ఛగా ఇసుక అమ్ముకుంటా ఉంటే లోపం అక్కడ ఉంటుంది. అధికారుల మటుకు ఏం చేస్తారు? అధికారుల పైన నెపం నెట్టేస్తూ ఉన్నారు, అధికారులు మాట వినట్లేదని. అధికారులు ఏమన్నా అమ్ముకుంటారా శాండ్ని? ఎవరు అమ్ముకుంటారండి శాండ్ని? మీ తాలూకా ఎమ్మెల్యేలు వాళ్ళ తాలూకా మనుషులు కాదా? సిండికేట్లు సిండికేట్ల రూపేణా డైరెక్ట్గా చేసుకుని అమ్ముకుంటా ఉన్నారు. ఇదే మద్యం షాపులు డైరెక్ట్గా మీ ఎమ్మెల్యేలకు వాటాలు ఉన్నాయని వాళ్ళే చెప్పుకుంటా ఉన్నారు, వాళ్ళే మీటింగ్లు ఓపెన్గా పెట్టేస్తూ ఉన్నారు. ఈ లోపాలు ఎక్కడ జరుగుతున్నాయి? ఉచిత శాండ్ అని మీరు అసెంబ్లీ వేదికగా మీ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన జ్యోతుల నెహ్రూ గారు మాట్లాడారు, వీళ్ళంతా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎక్కడ లోపం జరుగుతూ ఉంది? ఐదు నెలలు అవుతూ ఉంది అంటే వీళ్ళందరూ కూడా కాసు కూర్చున్నారు. కాసు కూర్చుని ఎప్పుడు ప్రభుత్వం వస్తుందా, ఎప్పుడు మింగేయాలా అన్నట్టు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో శాండ్ నుంచి కానీ వైన్ షాప్స్ నుంచి కానీ ప్రభుత్వ ఖజానాకి వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. మరి ఇప్పుడు వచ్చే ఆదాయం ఎవరి జేబుల్లోకి వెళ్తూ ఉన్నాయి? మీ తెలుగు తమ్ముళ్ళు జేబుల్లో కాదా అని అడుగుతా ఉన్నా. ఇంత నేరుగా మీకు తెలుసున్నా కూడా ఇంకా ఈ పాటికి కూడా మీరు అరికట్టలేకపోయారు. ఇది నిజంగా చాలా బాధాకరం, శోచనీయం. ఇంకా ప్రధానమైన అంశంకి వస్తే మరి ఇదే ఈనాడు పేపర్, ఇవాళ పేపర్లో డైరెక్ట్గా నేరుగా ఏంటండి ఇది? కన్నతల్లి శీలాన్ని శంకించేవారు మనుషులేనా? అసలు ఈనాండి ఎవరండి, ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నారు? అసలు ఈనాడు పేపర్లు ఇంత నిసిగ్గుగా ఎలా వేయగలుగుతూ ఉన్నారు డైరెక్ట్గా? అంటే అసలు ఆ మాట ఉచ్చరించడానికి కూడా మాకు ఎవరికి కూడా నోరు రావట్లా. మరి ఇంత దారుణంగా ఎట్లా మాట్లాడతారు? అసలు నిజంగా దాని గురించి మాట్లాడాలని అంటే నిజంగా ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఈ మాటలు మాట్లాడారా? ఆ పదాలు మాట్లాడారా? మరి ఎలా మాట్లాడతారు? ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించి డైరెక్ట్గా ఈనాడు పేపర్లో ఎవరైతే వర్ర రవీంద్రనాథ్ రవీంద్రారెడ్డి గారి పేరు మీద ఫేక్ అకౌంట్లు ఫేక్ అకౌంట్ల ద్వారా ఈ పోస్టులు చేశారని చెప్పి నేరుగా అక్కడ పోలీస్ స్టేషన్లో ఆయన కంప్లైంట్ పెట్టారు. ఆయన కంప్లైంట్ పెట్టినప్పుడు ఆ ఏరియా డిఎస్పీనో మరి ఏఎస్పీనో ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి పోలీసు వారికి కూడా మీడియా ద్వారా ఒకసారి ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి ఒక్కసారి ఆ పోస్ట్ కూడా నేను చూపిస్తాను.
వర్రా రవీంద్రారెడ్డి యొక్క ఫేక్ ఐడి, ఆయన ఐడి తోటి ఒక ఫేక్ ఐడి తయారు చేసి వైఎస్ షర్మిల గారి అట్లాగే వైఎస్ సునీత గారి మీద అబ్యూజ్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. సో అది చూసినటువంటి రవీంద్రారెడ్డి లోకల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మూడో తారీఖు నాడు కేసు నమోదు చేసి ఈ అబ్యూజ్ చేసినటువంటిది సోషల్ మీడియాలో వైరల్గా మారి అది అనేక తప్పిదాలకు దారితీస్తుండగా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యొక్క అక్యూజ్డ్ ఎవరైతే కారకులో ఈ కారకుడైనటువంటి
అంటే దీనికి అర్థం ఏంటండి, నేను అది కూడా చెప్తానండి. అంటే ఇది ఏ రకంగా ఉందనంటే ఒక ఫేక్ ఐడీలను క్రియేట్ చేయడం అంటే ఇది ఇవన్నీ కూడా ఏంటంటే వెన్నతో పెట్టిన విద్య కిందన తయారైపోయింది. అంటే ఒకళ్ళ పేరు మీద ఒక ఐడీలు క్రియేట్ చేయడము, క్రియేట్ చేసిన తర్వాత ఆ ఐడీల ద్వారా ఒక బోగస్, ఒక గ్లోబస్ ప్రచారం చేయడం. అంటే ఈ రకంగా ప్రచారం చేసి మనుషుల యొక్క వ్యక్తిత్వాల్ని, మనుషుల యొక్క క్యారెక్టర్ని ఈ రకంగా అసాసినేట్ చేస్తారా అని అడుగుతా ఉన్నా. అసలు ఎవరైనా కానీ కన్న తల్లి పైన ఎవరైనా నిందలు వేసుకుంటారండి? ఇంత దారుణంగా మరి మాట్లాడే వ్యక్తుల్ని ఏమనాలా అని అడుగుతా ఉన్నా. మరి ఇంత దారుణంగానా? నిజంగా ఒక్కసారి వారు కూడా ఆలోచన చేయాలి, ఎందుకు చేస్తారండి? అసలు జగనన్న నోట్లోంచి ఇంకా మనం అందరం కూడా అమ్మ అని పిలుస్తాము, ఆయన తల్లిగారు అనే పదం మాట్లాడతారు, విజయమ్మ గారు అనే పదం మాట్లాడతారు. ఆయన ఇచ్చే గౌరవము, ఆయన చెల్లికి కానీ తల్లికి కానీ ఇచ్చే గౌరవం. ఆయన షర్మిల గారిని కూడా షర్మిలమ్మ అని పిలుస్తాడు, విజయమ్మ అని పిలుస్తారు. అది ఆయన తాలూకా ఇచ్చే గౌరవం. జనరల్గా ఆయన బ్రదర్ కింద అన్న కింద ఉన్నప్పుడు పేరు పెట్టి పిలవచ్చు.
చెల్లెల్ని, కానీ ఆయన షర్మిలమ్మనే పిలుస్తాడు. మా దగ్గర ఎప్పుడైనా టాపిక్ వచ్చినా లేకపోతే గతంలో ఎప్పుడు మనం మేము మాట్లాడినా ఆయన వాడే పదం అది, ఆయన ఇచ్చే గౌరవం అది. మనం జనరల్గా మేము ఇంట్లో మా చెల్లిని పేరెట్టే పిలిచేస్తాం, కానీ జగన్ అన్న అట్లా కాదు. అమ్మ అని దానికి వెనకాతల అంటే దాని దాని వెనకాతల ఆ పదం చేర్చి మరి జగనన్న మాట్లాడతాడు. అది ఆయనకున్న విజ్ఞత. ఒక్కసారి రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయండి, రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి గమనించండి. అంటే ఈనాడులో హెడ్లైన్స్లో నేరుగా ఆ రకంగా పదాలు వాడచ్చా అని అడుగుతా ఉన్నా. అంటే చంద్రబాబు నాయుడు గారి నోట్లోంచి వచ్చిన పదాలు అవి, మరి ఏ రకంగా మాట్లాడతారు? అంటే రాష్ట్ర ప్రజలకి ఈ రకమైన గ్లోబస్ ప్రచారం చేస్తూ ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను ఒకటే సామెత, అంటే మీరు మాట్లాడితే అన్నీ కరెక్ట్, పక్కనోళ్ళు ఏదన్నా మాట్లాడితే అది పెద్ద అన్యాయం జరిగినట్టు భూతద్దంలో పెట్టి చూపిస్తారా అని అడుగుతా ఉన్నా. అంటే మీరు తీసుకొచ్చే స్మార్ట్ మీటర్లు స్మార్ట్ మీటర్లు వచ్చేసాయి అని చెప్తున్నారు, అంటే రైతులకి ఏదో మేలు జరిగిపోతున్నాయో అని చెప్తా ఉన్నారు. గతంలో అదే జగనన్న ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లు వస్తే రైతుల మెడలకి ఉరితాళ్ళు వేస్తున్నారని చెప్పారు. అంటే ఎంత వ్యత్యాసం ఉందండి, ఇంత వ్యత్యాసం ఉంది. ఒక్కసారి ఈ అన్ని అంశాలు కూడా ఒక్కసారి మళ్ళీ ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ప్రధానమైనది వన్ పర్సెంట్ సర్ఛార్జ్ అనేది, ఇది రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా ఒప్పుకోరు. అంటే మీరు రాష్ట్ర ప్రజలు ఏది కొన్నా కానీ వన్ పర్సెంట్ ఎక్స్ట్రా ట్యాక్స్ కట్టే కార్యక్రమము కేవలం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది, జరగబోతా ఉంది. మరి ఆయన సాక్షాత్తు ముఖ్యమంత్రే కోరుతా ఉన్నాడు వెళ్ళి ఫైనాన్స్ మినిస్టర్ గారిని, మాకు వన్ పర్సెంట్ ట్యాక్స్ పెంచుకోవడానికి వెసులుబాటు కల్పించండి అని కోరుకుంటా ఉన్నాడు. అంటే ఈయన వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి నిధులు తేవాల్సింది పోయి రాష్ట్ర ప్రజలపైన బండరాయిలు వేస్తారా అని అడుగుతా ఉన్నా. ఇది చాలా అన్యాయము, ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రజలు ఒప్పుకోరని కూడా ఈ ఈ సందర్భంగా మరి తెలియపరుస్తూ, ఇంకొకటి బడ్జెట్లో మీరు పెట్టిన అంశాలన్నీ కూడా ఆయన చెప్తా ఉన్నాడు. ఇంత క్లిష్ట కాలంలో, ఇంత క్లిష్ట సమయంలో వెంటిలేటర్ మీద ఉన్న ప్రభుత్వాన్ని తీసుకొచ్చి బతికిచ్చాం, దీన్ని the best budget. నేను ఇప్పుడు దాకా పద్నాలుగు బడ్జెట్లు పెట్టాను, ఇది పదిహేనో బడ్జెట్, ఇది the best budget అని ఆయనకు ఆయన కొనియాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని, మీరు సూపర్ సిక్స్ హామీలు మీరు అంశాలు పెట్టారు. ఆ సూపర్ సిక్స్ హామీల్లో నేను నేరుగా అడుగుతా ఉన్నా, మీరు తల్లికి వందనం అన్నారు. ఆ తల్లికి వందనానికి సంబంధించి లెక్కల ప్రకారము సుమారుగా ఎనభై రెండు లక్షల మంది పిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు. దానికి సంబంధించి సుమారుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు అవసరమైతే మీరు కేవలం ఐదు వేల కోట్ల రూపాయలే బడ్జెట్లో దాంట్లో పెట్టారు. అంటే మీరు ఎంతమంది పిల్లల్ని చదివిద్దాం అనుకుంటున్నారు? ఇదే రకంగా రైతు భరోసా ఏమైంది? రైతు భరోసా దానికి సంబంధించి బడ్జెట్ మీరు ఏం పెట్టారు? అందులో ఏం పెట్టలేదే. సుమారుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలు మీరు ఇస్తానన్న పదిహేను వందల రూపాయలు దానికి సంబంధించి బడ్జెట్ ఏం పెట్టారు? అందులో బడ్జెట్లో ఏం లేదే. మీరు సిలిండర్లు అని చెప్పారు, ఉచిత సిలిండర్లు అని. జగనన్న గతంలో ఇచ్చే డబ్బులు క్రమం తప్పకుండా వచ్చాయి. మీరు కేవలం దీపం పథకంలో ఉన్న మహిళలు మట్టుకే మీరు సిలిండర్ల గురించి మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఉచిత బస్సు గాలికి వదిలేశారు. మరి ఇన్ని రకాలుగా ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకుని మరి ఈ రకంగా అన్యాయం చేస్తారా అని అడుగుతా ఉన్నా, ఈ రకంగా మోసం చేస్తారా అని అడుగుతా ఉన్నా. అంటే ఈ అంశాలు అన్నాటి గురించి ఎవరైనా సోషల్ మీడియాలో మాట్లాడితే వాళ్ళందరిపైన కేసులు పెట్టేదానికా? ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్న వ్యక్తులు అందరిపైన కేసులు పెడతా ఉన్నారు. అంటే ఈ లోపభూయిష్టమైన ఈ బడ్జెట్ గురించి ఖచ్చితంగా ప్రజలందరూ మాట్లాడతారు, సోషల్ మీడియా వేదికగా మాట్లాడతారు. దాన్ని కూడా మీరు కేసులు కట్టి అరెస్టులు ఏ రకంగా చేస్తూ ఉన్నారు? ఇది అన్యాయం కాదా అని అడుగుతా ఉన్నా. గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు నో ఎవరి కాళ్ళు నోటికొచ్చినా సోషల్ మీడియాలో ప్లాట్ఫాముల్లో మీరు పోస్టులు పెట్టారు. గతంలో ఎప్పుడైనా ఇంత దారుణమైన కేసులు కట్టిన సందర్భాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణమైన అరెస్టులు చేసిన సందర్భాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఒకే వ్యక్తి పైన ఇరవై పోలీస్ స్టేషన్లలో కేసులు కడతారా? ఇరవై చోట్ల కంప్లైంట్లు వచ్చినాయి. ఇక్కడ మొన్నటికి మొన్న ఒక సోషల్ మీడియా వ్యక్తిని అరెస్ట్ చేసి కోర్టు రిమాండ్కి ఇస్తే మళ్ళీ పీటీ వారెంట్ కింద వేరే స్టేషన్ తీసుకెళ్లారు. అలా స్టేషన్లు తిప్పుతా ఉన్నారు. దీన్ని ఏమంటారు? ఇది హ్యూమిలియేషన్ కాదా? ఇవన్నాటి గురించి కూడా ఒక్కసారి మళ్ళీ మీరు పునరాలోచించుకుని మీరు మాట్లాడే ప్రతి అంశము, ప్రతి విషయము కూడా మీరు కేంద్రంతో మాట్లాడిన వన్ పర్సెంట్ ఏదైతే సర్ఛార్జ్ గురించి మీరు మాట్లాడారో దాన్ని బేషరత్తుగా వెనక్కి తీసుకోవాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఏమండి, ఖచ్చితంగా అండి. ఇప్పుడు మేము పార్టీ ప్రకారంగా పార్టీ అధ్యక్షులు వారు ఇచ్చిన దీని లైన్ బేస్ చేసుకుని ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచుని ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తాం. ఇప్పుడు నేను ఒకటే అన్నాను, స్మార్ట్ మీటర్ల గురించి గతంలో ఏం చెప్పారండి ఇదే చంద్రబాబు నాయుడు గారు? ఉరితాళ్ళు అన్నారు. ఇప్పుడేమో స్మార్ట్ మీటర్లు వచ్చేస్తున్నాయి అంటున్నాడు.
ఇప్పుడు
ఇన్ఛార్జ్ మంత్రులు, అది ఇన్ఛార్జ్ మాజీ మంత్రులు, ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యేలు నియమించారు జిల్లాలకు వైసీపీ నుంచి. కానీ ఇసుక స్టాక్ పాయింట్లు పెట్టేసుకుంటున్నారు, ఇసుక అమ్మేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా వైసీపీ నాయకులు వెళ్ళి ఆందోళన చేయడం కానీ నిలదీయడం కానీ చేయట్లేదు అనేది వాళ్ళు చెప్తారు. ఎందుకు వాళ్ళే సైలెంట్గా ఉన్నారు కదండి, అంటే ఎందుకు జరగట్లేదు అని చెప్తారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా.
అదే అండి, ఇప్పుడు కేసులు చూశారు కదా ఏ రకంగా కడతా ఉన్నారు. కేసులకు భయపడే వ్యక్తులు ఏం కాదండి. కాకపోతే ఈ ఐదు నెలల్లో ఇప్పుడు నిజంగా మేము ప్రజల పక్షాన్ని నుంచునే పోరాడుతున్నాం అంశాల వారీగా. ఖచ్చితంగా రానున్న రోజుల్లో అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి వీళ్ళు ఏదైతే అక్రమాలు చేస్తూ ఉన్నారో దానిపైన నిలదీసే కార్యక్రమం చేస్తాం.
ఇసుక మద్యానికి సంబంధించి పత్రికల్లో వచ్చే, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పత్రికల్లో వచ్చే వార్తల్లో ఏదైనా అవకతవకలు జరిగాయి, లేకపోతే ఇసుక సరిగ్గా అందట్లేదు, మద్యంలో అవకతవకలు జరిగాయి అంటే ఇది అంతటికీ కారణం వైసీపీయే, వైసీపీ వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చి సిండికేట్లో కలుపుకున్నారనేది రాస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
అదే ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నానండి, అధికారం ఎవరి చేతిలో ఉంది? వాళ్ళ చేతిలో అధికారం ఉంది. ఎవరిని కలుపుకుంటున్నారు? వైసీపీ వాళ్ళని కలుపుకుంటున్నారా?
అలా రాస్తున్నారు కదా, పేపర్లో రాశారు.
ఆహా, అసలు ఇప్పుడు అధికారం ఎవరి చేతిలో ఉంది? వైసీపీ వాళ్ళని కలుపుకోవాల్సిన దౌర్భాగ్య పని వాళ్ళకెందుకు? ఒకవేళ వాళ్ళు తినేయాలని అనుకుంటే ఏదో రకంగా తీసుకొచ్చి బురద అంటించాలా మా పైన? ఒకవేళ నిజంగా ఎవరైనా మా తాలూకా ఇలాంటి సూడో నాయకులు ఉంటే వాళ్ళందరినీ ఏరేయాలి.
ఓకే. అంటే ఇప్పుడు జరిగేది అదేనండి. ఇప్పుడు గతంలో వైకాపాలతో అంటకాగిన వాళ్ళు ఇప్పుడు ఇసుక ర్యాంపుల్లో చేస్తున్నారు. ఆకే వాళ్ళ రామ్కి వాళ్ళందరూ. మరి వాళ్ళు మీతోటగా అంటకాగారు ఇప్పటి వరకు. మరి వాళ్ళు ఇప్పుడు అధికారం కాదని మ్యానిపులేట్ చేసేది వీళ్ళే ఆమె చేస్తున్నారు ఇప్పుడు.
కాదు, అధికారం ఎవరి చేతిలో ఉందండి? ఆహా, అధికారం ఎవరు చే వాళ్ళకి తెలీదా? వాళ్ళు ఏమన్నా చిన్నపిల్లలా?
అంటే ఈ ఐదేళ్ళు వాళ్ళు దోచారు కాబట్టి వాళ్ళకి అలవాటు కాబట్టి వేళ చేస్తున్నారు.
ఆహా, వాళ్ళు ఏమన్నా చిన్నపిల్లలా? వాళ్ళు ఏమన్నా చిన్నపిల్లలా? అధికారం ఎవరి చేతిలో ఉంది? అడ్డుకట్ట వేసుకోవాల్సింది ఎవరు? వాళ్ళే కదా.
ఇప్పుడు ఫేక్ అకౌంట్లు అని చెప్పేసి వైసీపీ ఆరోపిస్తుంది. కానీ వైసీపీ ఒక టీం కింద గ్యాదర్ అయ్యి మీ పేరున ఒక అకౌంట్ లేదా ఇంకొకరి పేరున అకౌంట్ క్రియేట్ చేసి కార్యకర్తల్ని కావాలని ఇరికించారనేది టీడీపీ
కాదండి, అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ కూడా ఆయన క్లియర్గా ఒక అంశం తీసుకుని వచ్చాడు. అతని పేరు కూడా అసభ్యకరమైన పోస్ట్ పెట్టిన అతను, ఆ పేరు కూడా ఉంది అతని పేరు.
ఆయన పేరు కూడా మెన్షన్ చేశారు, ఇందులో లేదు ఆ పేరు కూడా. అతను Telugu Desam sympathiser, Telugu Desam party sympathiser అతను.
సార్, సప్త సముద్రాలు దాటైనా సరే వాళ్ళని వెతికి పట్టుకుంటాం పోలీసులు అని ఇప్పటి నుంచే చెప్తున్నారు. మీరు అధికారం లేకపోయినా పోలీసులు అంత చూస్తామని చెప్తున్నారండి.
ఆహా, అట్లా కాదండి, పోలీసులు అనే పదం ఎవరైనా వాడారా నాకు తెలీదు.
జగన్ గారు అన్నారు కానీ నిన్న ప్రెస్ మీట్లో సప్త సముద్రాలు దాటినా తిరుపతి తిరుపతిలో ఆయన చేశారు అన్నారండి ఆయన.
అంటే పోలీసులు అనే పదం ఎత్తారా? అట్లా కాదు, పోలీస్ అనే పదం ఎత్తారా ఎక్కడా?
నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు జగన్ గారు.
నేనైతే వినలే.
మా మీద తప్పుడు కేసులు పెట్టే అధికార అధికారులను
ఆహా, నేనైతే వినలే. సప్త సముద్రాలు దాటిన తప్పులు చేసిన అధికారులు అన్నారు కానీ పోలీ అధికారులని కూడా అనలే నాకు తెలిసి.
ఆ తిరుపతి పోలీసు ఆయన మీద కూడా అన్నాడు కదండి.
ఆహా, అధికారులు అనే పదం ఎత్తలా.
ఇద్దరు ఒకే ప్రభుత్వం ఉండదు, ప్రభుత్వం మారొచ్చు, పోలీస్ ఆఫీసులు మారాలన్నారు.
ఆ పోలీస్ ఆఫీసర్ జాగ్రత్త గుర్తు పెట్టుకోండి మీరు అని కూడా చెప్పారు ఆయన. స్పెసిఫిక్గా పోలీస్ ఆఫీసర్లను కూడా
ఇప్పుడు మీరు సప్త సముద్రాల గురించి మాట్లాడిన దానికిను తిరుపతి మాట్లాడిన దానికి సంబంధం లేదు.
అది కూడా చెప్ అది కూడా చెప్పాడండి. అక్కడ అధికారి కూడా పోలీస్ అధికారి తెలంగాణ నుంచి.
ఆయన ఆహా, తిరుపతి పోస్టింగ్ అయిన అతను మళ్ళీ నేను బ్యాక్కి తెలంగాణ వెళ్ళిపోతాను కదా అని అనుకోవచ్చు. అనుకున్నా కానీ తప్పులు జరిగితే వెనక్కి తీసుకొస్తామనే పదం మాట్లాడారు. సప్త సముద్రాలు అనేది ఏ వ్యక్తిని లేకపోతే ఏ డిపార్ట్మెంట్ని ఉద్దేశించి మాట్లాడలే, తప్పులు చేసిన వాళ్ళ గురించి మాట్లాడారు.
ఆరు లక్షల డెబ్బై ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు అప్పులు ఉన్నాయి అన్నది మొన్న మీరు చెప్పింది. తర్వాత జగన్ గారు కూడా చూసారా, ఇదివరకు పన్నెండు లక్షలను ప్రచారం చేశారు, పద్నాలుగు లక్షలు అన్నారు.
అవును,
చంద్రబాబు గారు రీసెంట్గా మళ్ళీ స్టేట్మెంట్ ఇస్తూ దాదాపుగా పది లక్షల అప్పులు అయితే ఉన్నాయని ఆయన అంటారు. ఏది కరెక్ట్
ఇప్పుడు అలా కాదండి, అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెడతారు. ఆ బడ్జెట్లోనే అసెట్స్, లైబిలిటీస్, బారోయింగ్స్ ఇవన్నీ వచ్చేస్తాయి.
మరి ఆయన
ఆహా, ఇప్పుడు అందులోనే ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు వాళ్ళే మెన్షన్ చేసుకున్నారు, వాళ్ళే బడ్జెట్లో పెట్టుకున్నారు. ఇప్పుడు అప్పుడు ఏది నిజము?
మరి బయటకు వచ్చి అలా చెప్పడం ఏంటి?
మరి చంద్రబాబు నాయుడు గారు తప్పు మాట్లాడుతున్నారు, అబద్ధాలు మాట్లాడుతున్నారు. మరి ఇంత దారుణంగా అబద్ధాలు మాట్లాడచ్చా? రాష్ట్ర ప్రజలకి తప్పుదోవ పట్టించచ్చా అని అడుగుతా ఉన్నాం మేము. డే వన్ నుంచి చెప్పేది అది. నేను ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పానన్నా. ఇప్పుడు ఇంగ్లీష్లో ఒక ప్రోవర్బ్ లాంటిది, హ్యాంగ్ హిమ్ not దగ్గర కామా పెట్టి లీవ్ హిమ్ అంటే ఆయన్ని ఉరి తీయద్దు, వదిలేయండి అని. కామా ఎక్కడ పెట్టారంటే హ్యాంగ్ హిమ్ దగ్గర పెట్టారు. Hang him not leave him అంటే ఉరి తీసేయండి, ఉరి తీసేయండి, వదలొద్దని. అంటే ఎంత తేడా ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే అబద్ధాన్ని నిజం చేస్తున్నారు, నిజాన్ని అబద్ధం చేస్తున్నారు.
చంద్రబాబు గారు కూడా చెప్పేది ఎవరో జోక్యం చేసుకోకండి ఇసుక మధ్యలో అని చెప్తున్నారు, కింద జరుగుతుంది.
అదేనండి, ఇప్పుడు ఆయన వరకు ఆయన ఆయన పార్టీని ఆహా ఆయన ఆయన పార్టీని కరెక్ట్లో పెట్టుకుంటున్నారండి.
హ్యాంగ్
ఆ మచ్చలంతా తీసుకెళ్ళి వాళ్ళ ఎమ్మెల్యేల మీద తోస్తున్నారు.
టిడ్కో గృహాల్లో
అంటే నెక్స్ట్ ఎమ్మెల్యేలు మారుస్తారు.
టిడ్కో గృహాల్లో వైఎస్ఆర్సీపీ అవకతవకలు పాల్పడింది గతంలోని గాజువాక ఎమ్మెల్యే ఈరోజు అసెంబ్లీ చర్చించారు. అనర్హులకి ఐదు లక్షల రూపాయలు చొప్పున వసూలు చేశారు అని చెప్పారు. వాళ్ళకే కేటాయించారు, అర్హులకి కేటాయించలేదు. ఈరోజు చర్చ జరిగింది.
కానీ నేను ఒకటే చెప్తున్నానన్న, ఇప్పుడు అధికారము అధికారము మీ చేతిలో ఉంది. అధికారం మీ చేతిలో ఉన్నప్పుడు.